ॐ श्री दुर्गायै నమః.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు, అలాగే ప్లవనామ సంవత్సర శుభాకాంక్షలు. మరి ఉగాది రోజున చెయ్యవలసిన పనులేంటి, చేస్తే కలిగే లాభాలేంటి? ఉగాది తెలుగువారికి ముఖ్యమైన పండుగ. ఈ పేరు వినగానే ముందుగా గుర్తొచ్చే విషయం ఉగాది పచ్చడి. షడ్రుచుల కలయికతో తయారు చేసే ఈ పచ్చడి మానవుల జీవనశైలి ఎలా ఉండాలన్న విషయాన్ని కూడా చూపిస్తుంది. ఇక 6 రకాల వంట పదార్థాలతో తయారు చేసే ఈ ఉగాది పచ్చడి ఎంతో ప్రత్యేకమైనది. ఈ ఉగాది పచ్చడిలో తీపి, పులుపు, ఉప్పు, కారం, వగరు, చేదు వంటి 6 రకాల పదార్థాలను కలిపి తయారు చేస్తారు. ఈ 6 రకాల రుచులలాగే జీవితంలో ఎన్నో రకాల అనుభవాలు ఎదురవుతాయి. అన్నింటినీ ఎదుర్కొని ఆనందంగా స్వీకరించి ముందుకు వెళ్ళాలి. అప్పుడే జీవితం ఆనందమయం అవుతుందని దీని వెనుకున్న అర్థం. ఉగాది నుండి మన తెలుగువారి సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఇది తెలుగువారికి మొదటగా వచ్చే పండుగ, ఎంతో విశిష్టమైనది కూడా. ఉగాది ప్రాముఖ్యం చైత్ర శుద్ధ పాడ్యమి రోజున బ్రహ్మ సృష్టిని నిర్మించడం మొదలుపెట్టారన్నది శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ ఏడాది ఏప్రిల్ 13న ఉగాది పండుగ వచ్చింది. ఈ కాలంలో అన్ని చెట్లు చిగుర్లతో నూతన అందంతో ఎటు చూసినా ఎంతో పచ్చగా కనిపిస్తూ వెలిగిపోతూ ఉంటాయి. అయితే ఉగాది పండుగ నాడు ఖచ్చితంగా చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి. ఉగాది పండుగ నాడు తెల్లవారుజామునే లేచి నువ్వుల నూనె తలకు పట్టించి సున్నిపిండితో నలుగు పెట్టుకుని తల స్నానం చేయాలి. ఉగాది పండుగను తెలుగువారి నూతన సంవత్సరంగా భావిస్తాం కనుక తప్పకుండా కొత్త బట్టలను ధరించాలి. అంతేకాకుండా ఉగాది రోజు ప్రత్యేకించి నియమ నిబంధనల నడుమ పూజను ప్రారంభించాలి. ఉగాది పచ్చడి తప్పక తయారు చేసి మన బంధుమిత్రులకు ప్రేమగా పంచాలి. ఉగాది పర్వదినం నాడు 10 మందికి భోజనం పెట్టి ఎంతో పుణ్యం వచ్చేలా చేసుకోవాలి. మీ జీవితంలో ప్రతి ఉగాది ఆచరిస్తే మీరు మీ కుటుంబ సభ్యులు సంతోషంగా అందంగా జీవిస్తారని పండితులు చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, మరి ఉగాది రోజున ఖాళీ మనం పచ్చడి చేయడమే కాదు, అది అందరికీ పంచాలి. అలాగే మరి ఇంకా ఆశీర్వాదాలు పొందాలి అంటే 10 మందికి భోజనం పెడితే పుణ్యం వస్తుంది. అలాగే తప్పకుండా ఉగాది పండుగను ఆచరిస్తే మరి జీవితంలో సంతోషంగా ఉంటుందని కూడా మరి పండితులు చెప్తున్నారు. ప్రయత్నించండి, మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.